గోపాలకృష్ణ గోఖలే గారు ఈ కౌన్సిల్లో ఉండగా ఆ చట్టాన్ని తీసుకొచ్చి ప్రవేశపెట్టింది లార్డ్ కర్జన్. ఎప్పుడైతే లార్డ్ కర్జన్ ఈ స్టేట్మెంట్ ఇచ్చారో గోపాలకృష్ణ గోఖలే ఒకటే చెప్పారు, అంటే భారతీయులకు మీరు ఉన్నత విద్యను అందించడం లేదు, మీకు అవసరమైన ఉద్యోగాలను తయారు చేసుకుంటున్నారు, కాబట్టి ఈ చట్టాన్ని నాకు నచ్చలేదు అని చెప్పి దీనిని వ్యతిరేకించిన భారతీయుడు గోపాలకృష్ణ గోఖలే. అలా లార్డ్ కర్జన్ చేసిన చట్టాన్ని వ్యతిరేకించారు. కాబట్టి మీరు ఇండియన్స్ కోసం చేయలేదు ఈ చట్టాలు, మీకు కావలసిన ఉద్యోగులు తయారు చేయడానికే. I hurt అని లేచి వెళ్ళిపోయిన వ్యక్తి అతను అలా వెళ్ళిపోతుంటాడు కాబట్టి అందరినీ ఇతన్ని గోగో అంకుల్ అని పిలుస్తూ ఉంటారు. అర్థమైంది కదా? కాబట్టి అందరూ ఇతన్ని ఏమని పిలుస్తుంటారు? ఎందుకని ఆ చట్టాన్ని వద్దని చెప్పి మధ్యలో లేచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోతుంటాడు కాబట్టి ఇంగ్లీష్లో గోగో అంకుల్, గోగో అంకుల్ అని పిలుస్తారు. అందుకని లార్డ్ కర్జన్ చేసిన చట్టాన్ని వ్యతిరేకించిన వ్యక్తి గోపాలకృష్ణ గోఖలే. నిశ్శబ్ద కాలంలో వచ్చినటువంటి కర్వ లార్డ్ కర్జన్. అర్థమైంది కదా? లార్డ్ కర్జన్ నుంచి ఎక్స్పెక్టెడ్ తప్ప కంపల్సరీ కాదు. కానీ అక్కడ 1897 1902 మధ్యలో భారతదేశంలో కరువు మరియు ప్లేగు వ్యాధి, కరువు మరియు ప్లేగు వ్యాధి విస్తరించడంతో, కరువు మరియు ప్లేగు వ్యాధి విస్తరించడంతో.